కూడా లేదు నేను ఎప్పుడు చూసింది కూడా లేదు కానీ చచ్చిపోయిన తర్వాత అసలు కులమే కులమో కాదంటున్నారు ఏంటి అని చెప్పేసి నేను యూట్యూబ్ లో వెతుకుని మొదలు పెట్టినా మొదలు పెడితే ఆయన ఎక్కడ కూడా తన కులాన్ని గురించి చెప్పకపోతే చివరికి నేను ఎవరు అది పేబర్తి పేపర్తి పేపర్ది విలేజ్ అక్కడ ఉన్నటువంటి నాకు తెలిసిన వాళ్లకు పంపించి అసలు ఎక్కడ పుట్టిండే ఆయన ఏందో చెప్పుడు మరి ఎట్లా మాట్లాడాలి రే పొద్దున అంటే ఆయన భార్య కులములే పుట్టిండు మాది కులముల్లే పుట్టిండు కానీ ఎక్కడ ఆయన చెప్పుకున్నటువంటి సందర్భం లేదు కానీ నేను గర్వపడుతున్నా ఒక దళితుడిగా దళిత వర్గాల్లో కూడా ఒక మాదిగా కులస్థుడిగా నేను గర్వపడుతున్నా మా గద్దనన్నను చూసి నేను గర్వపడుతున్నా మా జయరాజ అన్నను చూసి కూడా గర్వపడుతున్నా తెలంగాణ వచ్చిన తర్వాత మా వాళ్ళు ఎంత చైతన్యం అయిందంటే ఇంటికో డప్పు ప్రతి హృదయం కూడా కళాకారుడై సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెత్తి స్థాయికి మాత్రం ఎదిగింది మాకేం రాలే దళిత వర్గాలకు పేద వర్గాలకు ఏమీ రాలే కానీ చైతన్యం వచ్చింది ఆ చైతన్యాన్ని ముఖ్యంగా ముందుండి నడిపించినటువంటి నాయకుడే అందశ్రీ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నీకేం కావాలి నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి మేము కాపాడుకుంటాం నేను ఎన్ని రోజులు ఉంటావో ఉండు పదే ఎన్ను కాదు ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి నువ్వు పాడే మోసినావు ఎవరైనా పాడే మోస్తే మోసి చూడొచ్చు ముద్దాన్నవు కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు అరే అరే నువ్వే మాది కూడా అనుకుంటాం నువ్వే మానైన అనుకుంటాం యాభై తొమ్మిది కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం నాకు నువ్వు నువ్వేమి ఎక్కర్లేదు సమస్యల మీద మాట్లాడడానికి అవకాశం ఇస్తే చాలు నీ వెంబడే నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి షుగర్ బాగుంది ఎప్పుడు పోతున్నా తెలియదు అంజశ్రీ గారు అరవై నాలుగు పోయింది నాకు డెబ్బై వచ్చినాయి నేను డెబ్బై వచ్చిన నెల చూస్తుంటా వీడు గట్టిగా నడుస్తుందా నా పని అవుతుందా ఉంటుందా హనుమంతరావుని హనుమంత చూస్తే అరే ఇరవై ఏళ్ళ కింద చూస్తే అట్లే ఉంది ఇప్పుడు అట్లే ఉన్నాయి ఈయనతో పాటు పాదయాత్రలు కూడా చేసినట్టు మా ఆలేరులో సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించటం నాకు అలవాటు నా జీవితంలో తెలిసో తెలియకో నేను ఆరు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు పెత్తందారుల మీదనే గెలిచిన అది కూడా చెప్తున్నాను నేను ఎవరికి భయ ఒక ఎన్టీ రామారావు గారు ఒక్కడే మాల మాదిగలు కానీ వర్గాలకు అన్ని రకాలుగా ముఖ్యంగా రాజకీయ శక్తిని ఇచ్చింది ఒక ఎన్టీ రామారావు గారు మీరు అర్థం చేసుకోవాలి ఎన్టీ రామారావు గారు ఇచ్చిన మళ్ళా మాకు ఎవరు ఒకవేళ నువ్వు అందశ్రీ రాసినటువంటి పాటలో భాగంగా మా ఎక్కడో నడు యారు కనబడతలే చెప్పింది ఆయన ఇవాళ నేను అంటున్నా ఒక మాదిగ బిడ్డగా లేకపోతే దళిత బిడ్డగా మేమందరం నీ ఎంబడు ఉంటాం నిన్ను వీకెట్ోడే లేడు ముద్దారు మా మాదివాళ్ళ ఇళ్ళలో వాడు మా మాలోళ్ళ ఇళ్ళలో వాడు మా యాభై యాభై తొమ్మిది కులాలు ఇళ్ళలో ఒక్కసారి అట్టట పండుకొని రా మా బీసీ ఇళ్ళలో వాడు మా సాకర ఇళ్ళలో మంగళవల్ ఇళ్ళలో పండుకొని రావా అను ఏ పని చెప్పా ఏం బొమ్మ ఎవడు పెడుతుండే ఎవడి ఎందుకు తొందరపడుతున్నాడు నన్ను డయాస్ మీద గింతే మాట్లాడిన చెప్పినటువంటి వ్యక్తి అయితే లేడు కానీ మా రేవంత్ రెడ్డి ఫస్ట్ టైమే చెప్పినాయా నేను నేను సరే మొట్టమొదట రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు నా తమ్ముడు అని చెప్పినా అందరికంటే మొట్టమొదట ప్రకటించింది నేను కానీ ఏం చేద్దాం కాలం ఇట్లా వస్తూ ఉంది ఓకే అయినా కూడా నాకేం ఇబ్బంది ఏం లేదు నేను అన్ని చూసినా అన్ని చేసినా ఇలా శ్రీ మహాకవికి మీరు పట్టం కట్టిన దానికి మా అందరికీ పట్టం కట్టినట్టే లెక్క ఏం అన్న అందరికీ పట్టం కట్టినట్టే లెక్క కాబట్టి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఒక ఎన్టీ రామారావు కోసమే చేకొట్టిన గట్టిగా ఇప్పుడు నీ కొరకే కొడుతున్నా ఇది కాపాడు